Hi hello welcome to Priya Navi అండి. మేము కొత్త స్కూటీ అనేది కొన్నామండి. అది తిరుపతి నుంచి గుత్తికి పంపిస్తున్నాం.
మేము ఈరోజు రాయలసీమకి అయితే వెళ్తున్నామండి. బండి అయితే నెక్స్ట్ డే ఆఫ్టర్నూన్ అయితే మాకు అక్కడ గుత్తిలో డెలివరీ అవుతుంది.
మన వస్తువులు చాలా సేఫ్గా డెలివరీ చేస్తారు. మాకు తెలియదండి, ఫస్ట్ టైం మేము ఇలా పంపించడము. అందుకోసమనే ఇంకా నేను అనుకున్నట్టు వేరే వాళ్ళు అనుకోకూడదని ఈ వ్లాగ్ అయితే తీస్తున్నాను. ఎక్కువ మనీ అయిపోతుందేమో, చాలా ప్రాసెస్ అవుతుందేమో అని నేను అనుకున్నాను. కానీ అలా అయితే కాదండి. చాలా తక్కువ అమౌంట్తోనే మేము తిరుపతి నుంచి గుత్తికి ట్రైన్లో అనేది బండిని పంపించాము. అయింది ఏమి అని కూడా మొత్తం టోటల్ లాస్ట్లో నేను పెడతానండి, చెక్ చేసుకోండి. ఇలా ప్యాక్ చేసి పంపించడానికి కూడా ఏమేమి అడుగుతారో, అక్కడ ఏమేమి కావాలి అనేది కూడా నేను చెప్తాను. ఎవరి పేరు మీద ఉందో వాళ్ళ ఆధార్ కార్డు, బండికి బండికి సంబంధించిన బండిని కొని ఉంటాం కదా, మాది కొత్తది కాబట్టి అక్కడ షోరూంలో తీసుకున్న ఫామ్స్ అయితే మా హస్బెండ్ తీసుకెళ్ళి చూపించారు సార్కి. ఫామ్ అయితే ఇచ్చారు. ఆ ఫామ్లో బండి కలరు, బండి కొత్త న్యూ కాబట్టి బండికి సంబంధించిన ఫామ్స్, బండి ఎంత కాస్ట్కి కొన్నారు అనేది అన్నీ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. బండి ప్యాకింగ్ అంతా అయిపోయిన తర్వాత వాళ్ళు ఎప్పుడు పంపిస్తారు ఏమి అన్నీ నేను అయితే ఈ వీడియోలో మీకు చెప్తానండి. ఇలా బండిని మొత్తం పెట్రోల్ అంతా తీసాక మళ్ళీ బండి స్టార్ట్ అవుతుందా లేదా అని స్టార్ట్ చేసి చూసారు. కొంచెం స్టార్ట్ అవుతుంటే రేస్ చేసి అలా వదిలేశారు. చూపించాక ఫామ్స్ అంతా సార్కి చూపించాక ఇలాంటి ఫామ్ అయితే ఇచ్చారండి. ఇలాంటి ఫామ్లో మనము బండి కలర్ కానీ బండి నెంబర్ ఉంటే నెంబర్ అని ఫిల్ చేయాలా. Card, R C both side xerox ఇవ్వాలండి. ప్రాసెస్ అయిపోయాక ఈ విధంగా తిరుపతి నుంచి గుత్తికి లెఫ్ట్ చేయాలి అని చెప్పి రాశారు. స్టిక్కరింగ్ అయితే చేశారు. సైకిల్కి ఎంత కాస్ట్ ఉంటుంది, బైక్స్కి అని ఫామ్స్ అన్ని మళ్ళీ స్క్రీన్ షాట్ ఒకటి పెడతానండి. బైక్ అయితే గుత్తికి వచ్చేసింది. గుత్తిలో ప్యాకింగ్ తీస్తున్నారు. చూడండి మీరు ఎంత సేఫ్గా ఎంత క్లీన్గా తీసారో. ఇప్పుడు పూజ కూడా అయిపోయిందండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మేము తిరుపతి నుంచి గుత్తికి అయితే మా బండిని ఇలా తీసుకొచ్చాము. మా వీడియో ఎవరికైనా హెల్ప్ఫుల్ అవుతుంది అనేసి అని ఆ ఉద్దేశంతో షేర్ చేయడం జరిగింది. మీకు వీడియో నచ్చుంటే షేర్ చేయండి, ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ప్లీజ్. మీకు ఎవరికైనా డౌట్ ఉన్నా ఏమేమి కావాలి ఫామ్స్ అవి ఎలా ఎలా పంపించారు ఏమైనా ఉంటే డౌట్స్ ఉంటే నాకు కామెంట్లో కామెంట్ చేయండి. కామెంట్కి రిప్లై అయితే ఇస్తాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి, కామెంట్ చేయండి. Thank you to all.